హాయ్ హలో అందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన channel daily Khammam market, Byadgi market వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది. కొత్తగా చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ ఫాలో అవ్వండి. సో ఈ యొక్క వీడియోలో చూసుకున్నట్లయితే ప్రధానంగా ఆంధ్ర తెలంగాణలో స్టాకులు ఉన్న ఏసీ మిర్చికి సో ప్రజెంట్ ఈ 2023-24 క్రాప్స్ ఏ విధంగా ఉండబోతుంది, పంటల ధరలు ఎలా ఉంటాయి, ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పోర్ట్ల గురించి, ఆర్డర్ల గురించి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎక్స్క్లూజివ్ అనాలిసిస్ ఇవ్వడం జరుగుతుంది. గత ఏడాది 2022 చూసుకున్నట్లయితే 56 ట్రిలియన్లు అంటే అంత ఎక్స్పోర్ట్లు ఉన్నాయి. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే 54 పడిపోవడం జరిగింది. దాదాపుగా వచ్చేసి 20.58 బిలియన్లు లోటు కనబడడం జరుగుతుంది. సో ఎప్పుడైతే ఎక్స్పోర్ట్లు అంటే దిగుమతులు ఎక్కువ ఉంటాయో దాన్ని వాణిజ్య లోటు అనడం జరుగుతుంది. మనం పంపించే దానికన్నా మనం దిగుమతులు చేసుకునే దాన్ని ఎక్కువ ఉంటే మాత్రం దాన్ని వాణిజ్య లోటు అంటారు. సో ఇప్పుడు మన భారతదేశం వాణిజ్య లోటు 20.58 బిలియన్లు వాణిజ్య లోటు కనబడడం జరుగుతుంది. సో దీనికి ప్రధానంగా చూసుకున్నట్లయితే సో ఒంటెద్దు పోకడికి గవర్నమెంట్ వెళ్ళడం జరిగింది. సో ఎప్పుడైతే చైనా నుంచి బాంబులు అంటే ఈ యొక్క దీపావళి సామాగ్రిని దిగుమతి చేసుకోవడానికి వెనకాడడం జరిగింది. సో ఈ యొక్క దీపావళి సామాన్ల మీద దాదాపుగా వచ్చి వాళ్ళకి లక్షల కోట్ల బిజినెస్ అవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రపంచంలోనే జనాభా పరంగా చూసుకున్నట్లయితే భారతదేశం రెండో స్థానంలో ఉంది. సో దానికి అనుగుణంగా ఎక్కువ ఎక్కువ బిజినెస్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో చైనా నుంచి ఏదైతే ఫోన్లు కానీ తర్వాత ఈ యొక్క దీపావళి సామాగ్రి కానీ సో చైనా చీప్ క్వాలిటీగా ఎక్కువగా రావడం జరుగుతుంది, బల్క్ అమౌంట్గా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఎక్స్పోర్ట్ల మీద దాని విధంగా పడిందని చెప్పుకోవచ్చు. సో వాళ్ళ సరుకుని ఎవరూ కొనలేదు కాబట్టి చాలా వరకు అవన్నీ కూడా కనుమరుగవడం జరిగింది, అన్నీ కాల్చివేయడం జరిగింది. వాళ్ళకు కూడా ఈ ఎవరు కూడా తీసుకోలేదు కాబట్టి సో ఎప్పుడైతే government at a time election moment కాబట్టి ఈ యొక్క ఒంటెద్దు పోకడకు పోయి రైతులు ఏసీల్లో ఉంచుకున్న స్టాకులు కావచ్చు, సో ఆంధ్ర తెలంగాణలో ఉల్లిగడ్డలు కానీ, తర్వాత వచ్చేసి ఈ యొక్క మిర్చి కానీ, ఈ అప్రాలు కానీ, ఈ యొక్క దీని మీద ఎగుమతుల మీద ఎక్కువగా ఎక్సైజ్ సుంకాన్ని విధించడం జరిగింది. దీనికి అనుగుణంగా దేశీయ అవసరాలకి మిర్చి వెళ్ళడం జరుగుతుంది. రెస్టారెంట్స్ కావచ్చు, ఆయిల్ కంపెనీలు కావచ్చు, జిన్పింగ్ మిల్లులు, వీటికి అనుగుణంగానే మన ఆంధ్ర తెలంగాణ మిర్చి వెళ్ళడం జరుగుతుంది. సో ఎప్పుడైతే ఆంధ్ర తెలంగాణలో మన దేశీయ అవసరాలకు వెళ్ళడం జరుగుతుందో సో 21 నుంచి 23 స్టడీ అవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే మార్కెట్ 21,000 నుంచి 23,000 తేజ క్వాలిటీస్ స్టడీ అవ్వడం జరుగుతుంది. ఇంకా మిగిలిన క్వాలిటీలో 1,000-1,500 మార్జిన్గా ఒక 20,000 నుంచి 21,000 స్టడీ అయ్యే అవకాశం అయితే స్పష్టంగా కనబడడం జరుగుతుంది. సో ఇంటెలిజెన్స్ వ్యవసాయ అధికారుల నుంచి మనకు వచ్చిన సో రిపోర్ట్స్ ఆధారంగా ఈ విధంగా ఉందని చెప్పుకోవచ్చు. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే నవంబర్ 7వ తారీఖు నుంచి సో ప్రజెంట్ ఈ రోజు వరకు కూడా చూసుకున్నట్లయితే దాదాపుగా వచ్చేసి 7 లక్షల సరుకు ఎట్ ఏ టైం అయితే ఖాళీ అవ్వడం జరిగింది మార్కెట్ నుంచి. సో స్టాకులు చూసుకున్నట్లయితే 27 లక్షల పై చిల్లుకు స్టాకులు ఉంటే సో ప్రజెంట్ వచ్చేసి 7 లక్షల వరకు ఒకేసారి ఒక వారంలో ఈ యొక్క మార్కెట్ రాదు. సో ఎక్స్పోర్ట్ లేవు కాబట్టి వ్యాపారస్తులు కానీ, తర్వాత వచ్చి లోకల్లో ఉన్నటువంటి బేయర్స్ కానీ, ఈ అందరూ కూడా దళారులు అందరూ కూడా మార్కెట్ రాదు, ఎక్స్పోర్ట్ లేవు కాబట్టి అమ్ముకోనని చెప్పడం వల్ల దాదాపుగా 7 లక్షల నుంచి 8 లక్షల స్టాకు ఖాళీ అవ్వడం జరిగింది.
సో తర్వాత వచ్చేసి మన ఎంపీ పంట అలాగే కర్ణాటక పంట చూసుకున్నట్లయితే ఎంపీ పంట వచ్చేసి దాదాపుగా 2-3 వర్షాలు హెవీ వర్షాలు పడడం వల్ల ఎంపీ పంట చాలా వరకు దెబ్బతిందని చెప్పుకోవచ్చు. 35 నుంచి 40% వరకు అయితే దిగుబడులు ఎక్కువ వస్తాయని ఆశించాం. సో దానికి అనుగుణంగా ఎంపీ పంట ఫెయిల్ కాకపోవడం, తర్వాత వచ్చేసి ఆ ఎంపీ పంట యొక్క ఇన్ఫ్లుయెన్స్ మొత్తం కూడా మన ఆంధ్ర తెలంగాణ మిర్చి మీద పడి స్టడీ అవ్వడం జరిగింది. 24,000 నుంచి 25,000 మార్కెట్ కూడా దాదాపుగా 2 నెలల నుంచి 3 నెలల వరకు అయితే కొనసాగడం జరిగింది. సో కర్ణాటక చూసుకున్నట్టయితే సో కర్ణాటక వచ్చేసి ఈ యొక్క వర్షాలు లేకపోవడం, ఆల్మట్టి డ్యామ్, నెట్టెం ఇవన్నీ కూడా వాటర్ లేకపోవడం, so left canal right canal నుంచి సాగు విస్తీర్ణం పెరగలేదు. సో ఇవన్నీ కూడా ఉండడం జరుగుతుంది. సో ప్రజెంట్ నల్లి అటాకులు బాగా కావడం, బొబ్బర్లు, తర్వాత వచ్చి విల్టు సమస్యలు ఎక్కువగా కొనసాగడం వల్ల సో ఈ యొక్క కర్ణాటక పంట కూడా ఆశాజనకంగా లేని పరిస్థితి ఉంది. సో ఆంధ్ర తెలంగాణ పరిస్థితి చూసుకున్నట్టయితే సో ఆంధ్ర తెలంగాణలో చూసుకున్నట్టయితే ప్రజెంట్ వరకు వచ్చేసి సో మొన్న మల్చింగ్ తుఫాన్ వల్ల కావచ్చు, ఈ యొక్క బొబ్బర్లు, ఈ యొక్క గుబ్బ సమస్యలు, ఈ యొక్క విల్టు, తర్వాత సీడ్ ఫీల్డ్ అంటే US 350 కానీ ఆర్మూర్ 2000 విత్తనం కానీ మేము ఫీల్డ్లో చూసాం కాబట్టి సో ఇలాంటి సీడ్ ఫెయిల్ అవ్వడం జరిగింది. సో ఆశాజనకంగా లేదు. సో సాగర్ బెల్ట్ ప్రధానంగా వచ్చేసి నాగార్జున సాగర్ ఈ యొక్క లెఫ్ట్ కెనాల్ కావచ్చు, రైట్ కెనాల్ కావచ్చు, తర్వాత నెట్టెంపాడు, కాళేశ్వరం ఈ యొక్క ప్రాజెక్టులు కింద వేసుకున్న రైతులందరూ కూడా సో తెలంగాణలో మేజర్గా వాటర్ అవైలబిలిటీ SRSP కావచ్చు, సో తర్వాత వచ్చేసి కడెం ప్రాజెక్టు కావచ్చు, ఇటు వాటర్ ఫుల్గా ఉన్నప్పటికీ కూడా సో మేడిగడ్డ ఫెయిల్ అవడం వల్ల చాలా మంది రైతులకి అక్కడ నుంచి వాటర్ రిలీజ్ కావడం వల్ల చాలా మంది రైతులకి అయితే అందని పరిస్థితి. సిద్దిపేట, సిరిసిల్ల, నాగర్ కర్నూలు, జయశంకర్, భూపాలపల్లి యొక్క ప్రాంతాలలో సో వాటర్ అలాగే ఈ యొక్క నల్లి సమస్య, ఈ యొక్క బొబ్బరి సమస్యలు కొంచెం వెంటాడుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మేజర్గా గుంటూరు, నల్గొండ, సూర్యాపేట, తర్వాత వచ్చేసి ఈ యొక్క ఖమ్మం జిల్లాలో చూసుకున్నట్లయితే నాగార్జున సాగర్, పాలేరు రిజర్వాయర్ కింద ఎక్కువగా సాగు చేయడం జరుగుతుంది. చాలా మంది రైతులు అయితే వేసినప్పటికీ కూడా సో మొన్న 2-3 తుఫాన్లు వేయడం వల్ల వాళ్ళందరూ కూడా మందులు కొట్టుకొని సో ఎంతో కొంత దిగుబడి వస్తుందని మళ్ళీ వదిలేసిన చేనులు కూడా ఈ యొక్క వానలు పడడం వల్ల మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసుకొని ముందుకు వెళ్ళడం జరిగింది. సో క్రాప్ సిచ్యువేషన్ అయితే మేజర్గా చూసుకున్నట్లయితే ఎకరానికి వచ్చేసి ప్రజెంట్ సిచ్యువేషన్ ఇప్పటి వరకు ఉన్న ఎనాలిసిస్ ప్రకారం చూసుకున్నట్లయితే ఎకరానికి 8 నుంచి 12 క్వింటాల వరకు అయితే దిగుబడులు వచ్చే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అలాగే వ్యవసాయ అధికారులు విశ్లేషించడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే క్రాప్ ఈల్డింగ్ పరిస్థితి, క్రాప్ సిచ్యువేషన్ పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మనం సో ఎప్పుడైతే ఎట్ ఏ టైం ఎక్స్పోర్ట్లు చూసుకున్నట్లయితే మన ఆంధ్ర తెలంగాణ మిర్చి ప్రధానంగా గుంటూరు ప్రధాన మార్కెట్ కాబట్టి అక్కడ నుంచి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. మలేషియా కావచ్చు, సింగపూర్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఇటు శ్రీలంక కావచ్చు, అమెరికా, ఐరోపా, ఆస్ట్రేలియా అన్ని ఖండాలకి మనం మిర్చి ఎక్స్పోర్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఇవన్నిటి ఎక్స్పోర్ట్ అయినా కానీ సో ఎట్ ఏ టైం చైనాకి ఎక్స్పోర్ట్ అయితేనే తేజ క్వాలిటీ కావచ్చు, సో ఆర్మూర్ సెకండ్ రకం కావచ్చు, ఇవన్నీ కూడా దాదాపుగా వచ్చేసి ఇప్పుడున్న పరిస్థితులు ఎక్స్పోర్ట్ అయినట్టయితే 30,000 నుంచి 33,000 వరకు మార్కెట్ అయితే వెళ్ళే అవకాశం ఉంది. కానీ అక్కడ ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క ఎత్తులు పై ఎత్తులు, ఎలక్షన్ మూవ్మెంట్ కావచ్చు, సో ఇవన్నింటికి కూడా ఆధారం చేసుకొని ఒంటెద్దు పోకడలకు పోయి సో రైతుల్ని కొంచెం ఇబ్బంది గురి చేసిన పరిస్థితి అయితే ఉంది. సో మన దేశీయ అవసరాలకి మనం మిర్చి వెళ్ళడం జరుగుతుంది. సో మన దేశీయ సరుకు అంటే ఆయిల్ కంపెనీలు కావచ్చు, రెస్టారెంట్లు కావచ్చు, ఈ ఎక్స్పోర్ట్లు ఆధారంగానే వెళ్ళడం జరుగుతుంది. సో బంగ్లాదేశ్కి వెళ్ళడం జరుగుతుంది. సో బంగ్లాదేశ్కి అయితే 27,000 27,000కి ఆర్డర్ తీసుకుంటే దాదాపుగా వచ్చేసి ఈ యొక్క మన దగ్గర 23,000 నుంచి 24,000 వరకు అయితే కొనడం జరుగుతుంది. అక్కడ నుంచి వాళ్ళు చైనాకి కానీ ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్లు అయితే బంగ్లాదేశ్ పార్టీలతో మనం మాట్లాడినప్పుడు వాళ్ళు ఇచ్చిన సమాచారం ఈ విధంగా అయితే ఉంది. సో ఇప్పుడు మనం చూసుకుంటే 2023-24 సిచ్యువేషన్, పంటల CROP situation ప్రతి ఒక్కరు కూడా మీకు ఫీల్డ్ తిరిగి సో సంబంధించిన వినుకొండ కావచ్చు, మనం కర్నూలు కావచ్చు, నంద్యాల, తర్వాత వచ్చేసి మన భద్రాచలం యొక్క మారిపేట బంగ్లా, ఈ గుంటూరు జిల్లా అన్నీ కూడా మన ఫీల్డ్ తిరిగాం. సో ఫీల్డ్ సంబంధించి చూసుకున్నట్టయితే రైతులందరూ మనకు కాంటాక్ట్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఈ 2-3 నుంచి నల్లి బాగా అటాక్ అవ్వడం జరుగుతుంది. సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రైతులందరికీ కూడా మార్కెట్ నడిస్తే 25,000 నడిస్తే మాత్రం ఈ యొక్క పెట్టుబడులు కావచ్చు, ఫెర్టిలైజర్, పెస్టిసైడ్స్ అన్నీ కూడా 25,000 మార్కెట్ ఉంటేనే మాత్రం రైతులకైతే గిట్టుబాటు ధర అయ్యే అవకాశం అయితే ఉండడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ యొక్క సిచ్యువేషన్ బట్టి ఆధారంగా చూసుకున్నట్లయితే ఎక్స్పోర్ట్లు అయితే ప్రజెంట్గా లేవు. ఉన్న ఎక్స్పోర్ట్లు దేశీయ అవసరాలకి, తర్వాత ఈ యొక్క బంగ్లాదేశ్ పార్టీలకు, ఈ యొక్క సిరిపూర్ పార్టీలకి అయితేనే ఈ యొక్క వెళ్ళడం జరుగుతుంది. సో మా ప్రధానంగా మన ఆంధ్ర తెలంగాణలో ఎక్కువ క్వాలిటీ చూసుకుంటే సూపర్ 10, 5531, 355 బ్యాడిగి, ఈ యొక్క బ్యాడిగి రకాలు కూడా మార్కెట్ చూసుకుంటే సో డబ్బీ బ్యాడిగి వచ్చేసి 53,000 నడవడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఈ యొక్క ఎల్లో మిర్చి వచ్చేసి 22,000 నుంచి 23,000 వరకు అయితే నడవడం జరుగుతుంది. సో తర్వాత సూపర్ 10 నెంబర్ 5, తర్వాత 273 కుబేరా, ఆరుమూరు, తర్వాత వండర్ హట్ రకాలు, టమాటో, HH, ఈ అన్ని రకాలు చూసుకున్నట్టయితే మేజర్గా సాగు చేయడం జరుగుతుంది. ఈ అన్ని రకాలకు కూడా దాదాపుగా 25,000 నుంచి 26,000 మార్కెట్ ప్రజెంట్ ఉన్న డిలక్స్లు సుపీరియర్ క్వాలిటీ మార్కెట్కి నడవడం జరుగుతుంది. సో ఈ యొక్క కేరళ, తమిళనాడు ఆర్డర్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. దీనికి అనుగుణంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క ఎక్స్పోర్ట్లు అన్నీ కూడా శ్రీలంక కానీ ఇతర దేశాలకైతే ఈ నెంబర్ 5 కానీ సూపర్ 10 కానీ ఇవి కూడా వెళ్ళని పరిస్థితి ఉంది. సో దీని కారణంగా ఉన్నటువంటి సరుకు మన లోకల్ బేర్స్ కొనడం వల్ల ఇక్కడ నుంచి పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ పీడిఎస్కి మన కేరళ, తమిళనాడు క్రిస్మస్కి సందర్భంగా ఇవ్వడం జరుగుతుంది. దానికి అనుగుణంగా కూడా మార్కెట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మూవ్మెంట్ కాని పరిస్థితి అయితే స్పష్టంగా కనబడడం జరుగుతుంది. సో దీనికి అనుగుణంగా చూసుకుంటే అక్కడ మన షార్టేజ్ వచ్చేసి ఒక 15 రోజుల నుంచి ఈ విధంగా కావడం జరిగింది. ఈ యొక్క బాంబుల గురించి గొడవలు, తర్వాత ఈ యొక్క ఎలక్షన్ రావడం, ఈ 5 రాష్ట్రాల ఎలక్షన్ కావచ్చు, సో ఈ యొక్క బిలియన్ టన్నులు అంటే ఎక్స్పోర్ట్లు లేకపోవడం, మనం ఎక్కువగా దిగుమతులు ఎక్కువగా చేసుకోవడం వల్ల ఈ యొక్క కర్ణాటక MP అలాగే వచ్చేసి సో ఈ విధంగా నడవడం జరుగుతుంది. సో ఎంపీ పంట కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఏపీ తెలంగాణలో ఉన్నటువంటి సరుకు చూసుకున్నా, సో CROP situation చూసుకున్నా కానీ, CROP situation అయితే ఎంత పెట్టుబడి పెట్టినా కానీ దానికి అనుగుణంగా మార్కెట్ హెవీ మార్కెట్ నడిస్తే రైతులందరికీ గిట్టుబాటు ధర అయ్యే అవకాశం అయితే స్పష్టంగా కనబడడం జరుగుతుంది. ఈ యొక్క గ్రౌండ్ లెవెల్లో మిర్చి రైతులు చాలా <clears throat> ఇబ్బందులు పడి లక్ష లక్షలు పెట్టుబడులు పెట్టి ఈ విధంగా చేస్తున్నప్పటికి కూడా హెవీ మార్కెట్ లేకపోవడం, సో ఈ యొక్క సంవత్సరం వెన్నుదన్నుగా ఉన్నటువంటి మార్కెట్ అందరూ కూడా ఆశించడం జరిగింది. సో సీజన్లో మాత్రం సో ఒక 22 నుంచి 23 వరకు అయితే మార్కెట్ స్టడీ అయ్యే అవకాశం అయితే సో స్పష్టంగా కనపడడం జరుగుతుంది. సో ఎంపీ పంట ఫెయిల్ కావడం, ఈ యొక్క కర్ణాటక దిగుబడులు ఎక్కువగా రాకపోవడం, సో కర్నూలు వెరైటీస్ కానీ కొత్త మిర్చి ఆటోమేటిక్గా మార్కెట్ కొత్త మిర్చి వస్తుంది కాబట్టి సో ఏసీలో ఉన్నటువంటి సరుకుకి ఆటోమేటిక్గా రోజుకు 200 నుంచి 300 వరకు అయితే డౌన్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత చూసుకున్నట్లయితే కర్నూలు కావచ్చు, ఈ యొక్క మన కడప, అనంతపురం సరౌండింగ్స్ నుంచి గుంటూరు మార్కెట్కి, ఈ యొక్క మార్పేట బంగ్లా, ఈ యొక్క ప్రకాశం, గుంటూరు ఈ యొక్క జిల్లాల నుంచి కూడా ఖమ్మం మార్కెట్కి తరలి వస్తుంది కాబట్టి సరుకు. సో ఇంకా 10-15 రోజులు ఇంకా హెవీగా కొనసాగే అవకాశం అయితే సరుకు ఉంది. అందరూ కూడా ఈ యొక్క తుఫాను కారణంగా కోతలు కోసి మళ్ళీ నీళ్లు పెట్టి మందులు కొట్టడానికి ఆస్కారంగా రైతులందరూ కూడా చూస్తున్న పరిస్థితి అయితే ఇప్పుడు ఉంది. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే అన్న మేము స్టాకులు పెట్టుకున్నాం, సో ప్రజెంట్ అయితే మార్కెట్ ఈ విధంగా ఉంది, మేము 25,000 26,000 వీళ్ళు కొనుక్కొని పెట్టుకున్నాం. సో ఇప్పుడు ఏం చేయాలని చూసుకున్నట్లయితే సో అంత హెవీ ధరలు పెట్టి కొన్నారు కాబట్టి సో అయితే బిఎఫ్లు అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ సరుకు కాబట్టి ఇప్పుడు వచ్చేసి బిఎఫ్లు, లేకపోతే అంతకుముందు సంవత్సరం కొంటే సిఎఫ్లు అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఈ యొక్క బిఎఫ్లు సిఎఫ్లు చూసుకున్నట్లయితే సో ప్రజెంట్ కారణంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క వర్షాలు పడడం వల్ల రైతులందరూ కూడా ఈ లోనాలు కావచ్చు, ఈ యొక్క కస్టోడియాలు కావచ్చు, నాడీలు కావచ్చు అన్నీ కూడా కొట్టడం, ఈ తర్వాత ఈ యొక్క మంచు పడడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క పొగ మంచు ఈ మోడెం పడుతుంది కాబట్టి తాలు శాతం ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి <clears throat> రైతులందరూ కూడా ఇలాంటి మందులు కొట్టుకోండి. ఈ యొక్క తాలు శాతం మీద డిపెండ్ అయ్యే మార్కెట్ ముందుకెళ్ళే అవకాశం తెగుళ్ళ మీద ఆధారపడింది కాబట్టి మార్కెట్ ఎప్పుడైతే ఈ తాలుగాయ శాతం ఎక్కువగా వస్తుందో రైతులందరూ చూసుకున్నట్టయితే మార్కెట్లో రేట్లు చూసుకున్నట్టయితే కొన్ని మంది వచ్చేసి ఈ యొక్క తెల్లగాయ కూడా వేరకుండా సో మిక్సింగ్లు కూడా I mean పరిస్థితి అయితే గత 2-3 సంవత్సరాలు మనం అబ్జర్వ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మార్కెట్ అయితే వచ్చే అవకాశం అయితే లేదు. సో చాలా వరకు మేజర్గా రైతులందరూ కూడా చాలా వరకు అమ్ముకోవడం జరిగింది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో హెవీగా స్టాకులు అంటే 200 నుంచి 500 బస్తాలు పెట్టుకున్న రైతులందరూ కూడా ఈ మార్కెట్లో అమ్ముకుంటే మాత్రం వాళ్ళకి దాదాపుగా లాస్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో రైతులందరూ కూడా మళ్ళీ కొనుక్కొని మళ్ళీ పెట్టుకునే ఆస్కారం లేకుండా ఇప్పుడున్న సరుకునే ఒకసారి మీ సరుకును వీక్షించి సో ఎలా ఉంది సరుకు, సో ఇది మనం అమ్ముకోవచ్చా లేకపోతే ఈ అమ్ముకొని మరి కొత్తవి కొనుక్కోవచ్చా అని మీరు ఆశించవచ్చు. సో ఇప్పుడున్న సరుకు మాత్రం కొంచెం తక్కువ ధరలకు అయితే కొత్త సరుకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి 18,000 నుంచి 19,000 కళ్ళాల్లో కొనే అవకాశం కూడా ఆ యొక్క సిచ్యువేషన్ కూడా ఫ్యూచర్లో రాబోతుందండి. సో నాకు తెలిసిన వ్యాపారస్తులు కావచ్చు, నాకు తెలిసిన సేట్లు సో ప్రజెంట్గా వాళ్ళు వచ్చేసి కూడా 23,000 24,000 కూడా వదిలేయడం జరుగుతుంది.
ప్రతి ఒక్కరు అంతే, అంటే మార్కెట్ ఎక్కువ ఎక్స్పోర్ట్ లేకపోవడం, సో గవర్నమెంట్ కూడా ఏం చేయలేని పరిస్థితి. ఈ యొక్క ఉల్లిగడ్డల సిచ్యువేషన్ కూడా మనం ఈ యొక్క నాసిక్, ఈ యొక్క మహారాష్ట్ర చూస్తున్న పరిస్థితి, ఎగుమతులు లేకపోవడం, ఎక్కడికక్కడ క్లోజ్ అవ్వడం జరిగింది బార్డర్లు. దీనికి అనుగుణంగా వ్యాపారస్తులు కావచ్చు, నాకు తెలిసిన మిత్రులు, రైతులు చాలామంది కూడా అందరూ కూడా అమ్ముకోవడం జరుగుతుంది. సో ఈ యొక్క సూపర్ 10 నెంబర్ 5 ఈ యొక్క ఇలాంటి క్వాలిటీస్ ఉన్నట్లయితే ఫ్యూచర్లో ఇలాంటి ఇంత క్వాలిటీ మిర్చి ఇంత రకం అయితే వచ్చే అవకాశం అయితే లేదు. సో ఇవన్నీ కూడా ఉంచుకున్నట్లయితే మంచిగా ఉండే అవకాశం ఉంది. సో అమ్ముకున్నా కానీ అది మీ ఇష్టం, నేనైతే చెప్పలేను. ఎందుకంటే మేము మార్కెట్ డిసైడింగ్ ఫ్యాక్టర్, ఆర్డర్స్ ఎలా ఉన్నాయి, ఎక్స్పోర్ట్లు ఎలా ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూడా మీకు ప్రతి ఒక్కరు కూడా తెలియజేయాలి కాబట్టి సో దానికి అనుగుణంగా మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. సో చాలామంది రైతులందరూ కూడా అన్న నువ్వు చెప్పింది ఇన్ఫర్మేషన్ చూసి చాలామంది అంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే 2.58 బిలియన్ టన్నులు చూసుకున్నట్టు చాలా ఇబ్బందికర విషయం అండి. ఎందుకంటే ఇంత షార్టేజ్ ఉంది కాబట్టి సో మార్కెట్ అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే లేదు. సో మరింత ఇన్ఫర్మేషన్తో సో రైతులందరూ కూడా ఇలాంటి ఇంత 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 మంచి కంటెంట్ మీ ముందుకు రావడం కోసం ఇంకా అహర్నిశలు కృషి చేసి ముందుకు రావడం జరుగుతుంది. సో ప్రధానంగా రైతులందరూ వెయిట్ చేస్తుంది ఏంటంటే ఈ యొక్క క్రాప్ సిచ్యువేషన్ బాగాలేవు, సో ఎక్స్పోర్ట్లు ఏమైనా వస్తాయేమో, సో రేట్ ఏమైనా ఇంక్రీజ్ అవుతుందని కూడా ఆలోచించడం జరుగుతుంది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా సో చాలామంది రైతులు అయితే ఉండడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో కాటన్ మార్కెట్ చూసుకున్నట్టయితే ఇప్పుడు సీజన్ హెవీగా కాటన్ రావడం వల్ల 7,200 ఉన్న కాటన్ వచ్చేసి ఈరోజు 6,650 రూపాయలకి పత్తి ధర వెళ్ళడం జరిగింది. సో పత్తి రైతులకు కూడా ఇబ్బందికరంగా మారిన తెలంగాణ ఆంధ్రాలో పత్తి రైతులకు కూడా చాలా బాధాకర విషయం. ఎందుకంటే ఎకరానికి వచ్చేసి 70 నుంచి 80 వేలు అవ్వడం జరుగుతుంది. 10 క్వింటాలు అయినా కానీ 60,000 వస్తాయి. ఇందులో 20,000 కూలోళ్ళ పోతే ఇక 40,000 ఫెర్టిలైజర్, పెస్టిసైడ్స్, కౌళ్ళు, అరకలు, దుక్కులు ఇవన్నీ చూసుకుంటే రైతులందరూ కూడా పత్తి రైతులందరూ కూడా ఈ యొక్క సంవత్సరం లాస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో పత్తికి 8,000 నుంచి 9,000 అమ్మితేనే పత్తి గిట్టుబాటు ధర అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా అయితే మార్కెట్ సిచ్యువేషన్ నడవడం జరుగుతుంది. సో మిర్చి సిచ్యువేషన్ అయితే ఈ విధంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎక్స్పోర్ట్ లేకపోవడం, అంతా ఎక్కడెక్కడ బ్లాక్ అయిపోవడం జరిగింది. ఎక్స్పోర్ట్లు ప్రధానంగా లేవు. ఆర్డర్ల సిచ్యువేషన్ ఈ విధంగా నడవడం జరుగుతుంది. సో కొత్త పంట ఎక్కువగా రావడం జరుగుతుంది కాబట్టి ఇంకా ఫ్యూచర్లో సో మార్కెట్ అయితే ఎప్పటికప్పుడు 200 300 మార్జిన్ తగ్గుకుంటూ వచ్చే అవకాశం అయితే ఉంది. రైతులందరూ కూడా చాలా మంది సరుకు తీయడం జరుగుతుంది. ఈ యొక్క హెవీ సరుకు బయటకు తీశారు, మార్కెట్ ఇంకా మందమయ్యే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా సిచ్యువేషన్ నడవడం జరుగుతుంది. సో కొత్తగా మొదటిసారి చూసిన రైతులు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవ్వండి.